Good day to all of you. నా పేరు doctor Nagarjuna Yarlagadda, chief of gastroenterology, Sindhu hospitals, Hyderabad. ఇవాళ మనం ఏంటంటే ఒకవేళ ఈ ఒక ముఖ్యమైన సమస్య గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదేంటంటే ఒబీసిటీ అండ్ ఫ్యాటీ లివర్. ముఖ్యంగా ఫ్యాటీ లివర్ అంటే ఆల్మోస్ట్ చాలామందికి ఇప్పుడు ఒక అవగాహన వచ్చేసింది. సో బేసిక్గా చెప్పాలంటే ఎవరికైతే లివర్లో ఫ్యాట్ ఎక్కువ చేరుకుంటుందో దాన్ని ఫ్యాటీ లివర్ అంటాం. అంటే ఫ్యాట్ డిపాజిషన్, బాడీలో మిగతా పార్ట్స్లో ఫ్యాట్ చేరుకున్నట్టే అది లివర్లో కూడా చేరుకోవచ్చు. ఇది సన్నగా ఉండే వాళ్ళకి తక్కువ, దాంట్లో కూడా రావచ్చు. బట్ జనరల్గా ఏంటంటే ఇది ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో అంటే ఒబీసిటీని ఎలా డిఫైన్ చేస్తాం మనం? ఇది ఒక బిఎంఐ ఉంటుంది మనకి, బాడీ మాస్ ఇండెక్స్ అని. దీంట్లో ఉన్న వాల్యూ ప్రకారం మనం దీన్ని డిఫైన్ చేస్తాం అన్నమాట. సుమారు 25 అంటే you can say normal, 18 లోపు అంటేనేమో మోర్ ఆఫ్ అండర్ వెయిట్ అని. సో 27, 28 దాటితేనేమో ఓవర్ వెయిట్ని లెక్కేసుకోవచ్చు మనం. 30 దాటితే ఇన్ ఎనీ కంట్రీ ఒబీసిటీ అని. ఈ వాల్యూస్ ఏంటంటే ఇండియా వచ్చేప్పటికి కొంచెం లోయర్ సైడ్ ఉంటాయన్నమాట. అంటే 27 దాటితే, 28 దాటితేనే మనం ఒబీసిటీని లెక్కేసుకోవచ్చు ఇండియాలో మన కాంటెక్స్ట్లో. బట్ ఏదైనా కూడా మనకేంటంటే మనకి ఈ ఫ్యాటీ లివర్ అన్నది మనకి అసలు ఎలా తెలుస్తుంది మనకంటే ఓన్లీ బై ఇన్వెస్టిగేషన్. చాలాసార్లు ఏమవుతుందంటే మనం ఏ టెస్ట్ చేయించుకోవడానికి వెళ్ళినప్పుడు, అంటే ఒక హెల్త్ ప్యాకేజీ వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఆ హెల్త్ ప్యాకేజీలో అల్ట్రాసౌండ్ ఉంటుంది. ఆ అల్ట్రాసౌండ్లో ఇది బయటపడే అవకాశం ఉంటుంది. ఏంటంటే ఫ్యాటీ లివర్ అని. దీంట్లో వాళ్ళు యూజువల్గా 3 గ్రేడ్స్ ఇస్తారు, గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 అని. ఇదో పద్ధతి దీన్ని ఐడెంటిఫై చేయడం కోసం. రెండోది బ్లడ్ టెస్ట్లు. సో ఇప్పుడు ఎల్ఎఫ్టీ చేయించాం, లివర్ ఫంక్షన్ టెస్ట్, దాంట్లో కొంచెం తేడా కనపడింది అనుకోండి, ముఖ్యంగా ఎస్జిపిటి అది కనుక కొంచెం పెరిగితే కనుక అది లివర్ డ్యామేజ్ ఉన్నట్లు లెక్క. దానికి ఒకనొక ఇంపార్టెంట్ కారణం ఏంటంటే ఫ్యాటీ లివర్. సో దానికి లివర్ డ్యామేజ్కి అనేక కారణాలు ఉంటాయి. ఆల్కహాల్ ఒకటి ఇంపార్టెంట్, అలాగే సి వైరస్, బి వైరస్ అని, అలాగే కొంచెం ఆటోఇమ్యూన్ డిసీజ్ ఉంటాయి. ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ రోజుల్లో ఫ్యాటీ లివర్. ఇది ఒబీసిటీ అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇది పిల్లల్లోనూ బాగా పెరిగిపోతుంది, అడల్ట్స్లోనూ పెరిగిపోతుంది. ప్రపంచవ్యాప్తంగా మనకి కొంచెం బాగా ఎక్కువ చూసేది ఒబీసిటీని. ఇది క్యాలరీ ఇంటేక్ ఎక్కువ అవటం వలన, అంటే అది ఫుడ్ అవ్వచ్చు, ఆర్ చిరుతిళ్ళు అవ్వచ్చు, ఆర్ వేరే కారణాలు అవ్వచ్చు. రెండు, ల్యాక్ ఆఫ్ ఫిజికల్ ఎక్సర్సైజ్. దీంతో ఏమవుతుందంటే ఇవన్నీ కూడా బాడీలో జమ అయిపోయి ఇదంతా కూడా ఒబిసిటీ కింద వస్తుంది. సో ఈ ఫ్యాటీ లివర్ గురించి వచ్చినప్పుడు మనకేంటంటే సిమ్టమ్స్ అంటే ఏమి ఉండవు జనరల్గా. మనకి ఎప్పుడు తెలుస్తుంది ఫ్యాటీ లివర్ ఉందని? ఎప్పుడైతే లివర్ డ్యామేజ్ అయ్యి ఇబ్బంది పెడుతుందో అప్పుడు తెలుస్తుంది మనకి. అంటే లివర్ ఫెయిలియర్ అయినప్పుడు వాటర్ రావటం కాళ్ళకి, ఆర్ పొట్టలో వాటర్ చేరుకోవటం, ఎసైటిస్ అంటాం, ఆర్ జాండీస్ రావటం, కామెర్లు, అది వాళ్ళ లేట్ స్టేజ్. సో ఫ్యాటీ లివర్కి జనరల్గా సిమ్టమ్స్ అంటే ఏమి ఉండవు. సో అంటే పొట్టనొప్పి కానీ అవన్నీ కూడా ఫ్యాటీ లివర్లో జరగవు. ఇది ఎక్కువసార్లు ఏంటంటే టెస్ట్ చేసుకుని ఇది బయటపడినప్పుడు దాని తగ్గట్టు మనం వైద్యం చేయించుకోవాలి. సో ఈ ఫ్యాటీ లివర్ రికగ్నైజ్ చేయడం కోసం మనం సిమ్టమ్స్ అంటే కంప్లైంట్ల మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, పడకూడదు కూడా. డౌట్ ఉన్నప్పుడు చెక్ చేయించుకోవటమే. ఇక రెండు, ఈ ఫ్యాటీ లివర్ ఏమవుతుంది, ఇదేం చేస్తుందంటే స్లోగా ఇది బ్యాక్గ్రౌండ్లో లివర్ సెల్స్ని తినేస్తా తినేస్తా లివర్కి డ్యామేజ్ కలిగిస్తుంది. ఆ డ్యామేజ్ అయినప్పుడు ఏమవుతుందంటే లివర్ ఎప్పుడైతే లివర్ సెల్స్ పాడవుతున్నాయో దీంట్లో కొంత రిపేర్ ప్రాసెస్లో ఆ రిపేరింగ్ అవుతున్నప్పుడు కొంచెం ఫైబ్రోసిస్ అంటాం, అది డెవలప్ అవుతూ ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు మనకి ఒక గాయమైందనుకోండి, కత్తిగాటు జరిగింది, ఏమవుతుంది ఈ రిపేర్ ప్రాసెస్లో ఫైబ్రోసిస్ డెవలప్ అయ్యి అదంతా కూడా హీల్ అవుతుంది. బట్ ఆ మచ్చ అలాగే ఉంటుంది డీప్ కట్ అయితే కనుక. దీంట్లో కూడా ఏంటంటే ఈ ఫ్యాటీ లివర్లో కూడా మైల్డ్ డ్యామేజ్ అయితే రిపేర్ అయిపోతుంది ఆటోమేటిక్గా. బట్ స్లోగా డ్యామేజ్ ఎక్కువైనప్పుడు ఆ లోపల ఆ ఫైబ్రోసిస్ డెవలప్ అవుతుంది. అది మెయిన్ కాన్సెప్ట్ దీంట్లో. దానివల్ల ఏమవుతుంది, ఆ లివర్ ఫంక్షన్ దెబ్బతింటుంది. ఒకటేమో ఆ లివర్ సెల్ వాల్యూమ్ తగ్గడం వలన అది చేయాల్సిన సింథటిక్ ఫంక్షన్ అంటే ఆ ప్రోటీన్ తయారు చేయటం, అది డెఫిషియన్సీ వస్తే ఆటోమేటిక్గా బాడీలో వాటర్ పెరుగుకోవటం, అంటే ఆల్బుమిన్ డెఫిషియన్సీ వస్తే వాటర్ పెరుగుకోవడం జరుగుతుంది. అలాగే ఈ మన క్లాటింగ్ ఫ్యాక్టర్స్ కూడా లివర్ తయారవుతాయి. ఎప్పుడు లివర్ డ్యామేజ్ అయిందో ఆ క్లాటింగ్ ఫ్యాక్టర్స్ కూడా తేడా వచ్చి రక్తం సరిగ్గా గడ్డగట్టకపోవచ్చు. ఈవెన్ స్మాల్ అంటే చిన్న చిన్న కట్స్ అయినా కూడా ఏ షేవింగ్ చేస్తున్నప్పుడు ఆ చిన్న చిన్న కట్స్ నుంచి కూడా ఎక్కువసేపు బ్లీడింగ్ అవుతూ ఉండే అవకాశం ఉంటుంది.